Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం గండికుంట గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా క్యాబేజీ సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. వీరు గత 8 సంవత్సరాలుగా క్యాబేజీ పంట సాగు చేస్తున్నారు. ఈ క్యాబేజీ పంట సాగు వివరాలు అనేది ఇప్పుడు రైతు మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇది 8 సంవత్సరాలుగా సాగు చేస్తా అంటున్నారు కదా, ఎన్ని నెలల పంట కాలంలో పూర్తి అయిద్దండి క్యాబేజీ ఇది?
3 నెలలు పూర్తి అయిపోద్దండి. నవంబర్ కాడి నుంచి ఉడితేనే 70 రోజుల్లోనే అయిపోద్ది. అక్టోబర్లో ఉడితేనే 90 రోజులు పట్టుద్ది.
అంటే మీరు విత్తనాలు తీసుకొచ్చుకొని ఊడ్చుకుంటారా, లేకపోతే మొక్కలు నాటుకుంటారా?
విత్తనాలు తీసుకొచ్చి నారు పోసుకున్నాక మేము ఉడుతాం సార్. నారులాగే.
విత్తనాలు ఏ రకం వేసుకున్నారు?
మహారాణి సార్.
మహారాణి. అది విత్తనాలు మీరే నారు పోసుకుంటారు. అది ఎన్ని రోజులు పట్టిద్ది?
మేము పోసుకుంటాం. నెల రోజులు సార్.
ఆ నెల రోజులు నారు పెంచాక ఆ నారుని ప్రధాన పొలంలో పెట్టుకున్నాక ఇది ఎన్ని రోజులు ఉండిద్దండి?
తీసుకొచ్చి క్రాస్. ఇక్కడి నుంచి 90 రోజులు ఉంది సార్.
అంటే మీకు అక్కడ ఇక్కడ 90 రోజులు, అక్కడ ఒక నెల, నర్సరీ ఒక నెల, ప్రధాన పొలంలో ఒక 3 నెలలు, మొత్తం కలిపి 4 నెలల్లో అయిపోయిద్ది.
3 నెలలు అయిపోద్ది.
మరి మీ విత్తనాలకి ఎంత ఖర్చు అయిందండి మీకు?
ప్యాకెట్ వచ్చి 170 రూపాయలు సార్. అది ఎకరానికి వచ్చారు 13, 14 అట్ట పోతాం సార్.
ఎకరానికి 14 ప్యాకెట్లా పట్టిద్ది.
14 ప్యాకెట్లు.
సుమారు ఎన్ని మొక్కలు పడతాయండి మీకు దీంట్లో ఎకరానికి?
ఎకరానికి వచ్చి 16,000 15,000 అట్టు కొడతారు సార్.
16,000 15 మొక్కలు దాకా పడతాయి. ఓకే. ఇప్పుడు ప్రజెంట్ మరి దీనికి పెంచడానికి ఏమేమి ఖర్చులు అవుతాయండి మీకు?
పెంచుతాకి ఫస్ట్ అని ముందు ఫస్ట్ ఉడవంగానే వారం రోజుల ముందు, తర్వాత దాకా మళ్ళీ పిండి అట్ట మందులు పిండిలు అయ్యే ఖర్చు.
అంటే మందులు అంటే పైన పిచికారీ చేసే మందులు.
పైన పిచికారీ చేసి
ఓకే. కింద కట్టలంటే ఏం వేస్తున్నారు మీరు ఎరువులు?
20-20 యూరియా మళ్ళీ ఏదైనా మారుతీరియం లేదా మళ్ళీ యూరియా అట్ట ఎక్కువ యూరియాతోనే పండిస్తుంది దీన్ని. ఒక దెబ్బ రెండు దెబ్బలు 20-20 వేస్తాము. ఒకళ్ళు అయితే ఒక దెబ్బ వేస్తారు, వేసి అచ్చంగా యూరియా పండిస్తారు.
ఎన్ని రోజులకి ఒకసారి ఎట్లా చేసుకుంటున్నారు?
వారానికి ఒకసారి వేయచ్చు.
వారానికి ఒకసారి యూరియా కట్టలు కానీ ఇవన్నీ వేయాల్సిందే.
వారానికి ఒకసారి ముందు కొట్టాల్సిందే. లద్దె పురుగు వస్తుంది మూలలో, చుట్టూ మూలలో ఉంటుంది, రాదు అది. దానికి మందులు అవి అట్టు కొట్టాలి.
అంటే వారానికి ఒకసారి మందులు కొట్టాల్సిందే, మళ్ళీ 10-15 రోజులకి ఒకసారి ఎరువులు కూడా.
వేయాల్సిందే.
ఓకేనండి. మీ వీటన్నిటికి మరి ఎంత ఖర్చు అవుతుంది మీకు సుమారు?
అవును సార్, ఎకరానికి వచ్చి 40,000 అవుతుంది సార్. 50,000 నుంచి 40,000 లోపు 40,000 అట్ట అవుతుంది సార్.
ఏది పెట్టుబడి మొత్తం విత్తనాల దగ్గర నుంచి మీకు అన్ని ఎరువులు కానీ పురుగు మందులు కానీ అన్నిటి కలిపి.
మొత్తం అయినా కానీ 40 నుంచి 50 దాకా అవుతుంది సార్.
ఇప్పుడు ఎంత ఉందండి ప్రజెంట్ మార్కెట్?
1,00,000 1,20,000 అట్ట కొంటున్నారు సార్ చేను బట్టి.
ఏది డైరెక్ట్గా మీరు బేరగాళ్ళకి అమ్మేస్తారా?
డైరెక్ట్ బేరగాళ్ళకి.
వాళ్ళే కోసుకొని వాళ్ళే మార్కెట్కి వేసుకుంటారు. ఇంక మీకే సంబంధం లేదు.
మనకేం సంబంధం లేదు.
వచ్చి వాళ్ళే పొలం చూసుకొని మీకు ఎంత డబ్బులు అనేది నెట్ క్యాష్ కట్టేస్తారా లేకపోతే?
నరికిన ముందు సగం కడతారు, నరికిన సగం కడతారు సార్. సగం.
అంటే మీకు హార్వెస్ట్ చేయడానికి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళే వచ్చి తీసుకొని నరుకొని వెళ్ళిపోతారు.
వాళ్ళే నరుకుని వెళ్ళిపోతారు.
ఎట్లా ఉందండి మరి రేటు ఇప్పుడు ఎట్లా ఉంది?
ప్రస్తుతానికి రేటు పర్లే. ఇప్పుడు 7 లక్షలు అంటే ఇప్పుడు 50,000 పోయినా 50,000 ఉంటాయి కదా అది అట్ట.
అదేలేండి.
రైతుకి 3 నెలల్లో రైతుకి 50,000 వచ్చేది కదా అది.
అదేలేండి, పెట్టుబడి బాగానే ఇంకొక 50,000 మిగులుతాయి.
ఒక 50,000 మిగులుతాయి. మళ్ళీ ఇప్పుడు ఇంకోటి ఏదైనా పైరు వేసుకోవచ్చు, ఆ పైరు కౌలు పోతాయి. అది అట్ట.
అవునులేండి. ఇప్పుడు ఎంత అండి కౌలు ఇది?
40,000 సార్ సంవత్సరానికి.
ఏది సంవత్సరానికి? ఎన్ని పంటలు వేస్తారు దీంట్లో?
మామూలు క్యాబేజ్ వేసి మొక్కజొన్న వేస్తాం సార్, ఖాళీ ఏమైనా ఉండదు సార్, ఏమి ఇంకేమి. మొక్కజొన్న వేసిన కొద్దిగా బలం లాగుతుంది కదా, మళ్ళీ నుంచి మళ్ళీ క్యాబేజీ వేస్తాం.
అదేలేండి. ఓకే, మళ్ళీ అంటే పంట మార్పిడి చేసుకొని మళ్ళీ క్యాబేజీ వేసుకుంటారు.
మళ్ళీ క్యాబేజీ సార్.
ఈ క్యాబేజీ మొక్కజొన్న ఇట్లైనా మరి వేరే పంటలు?
ఇంకా ఉంటుంది, చెరుకు వేస్తాం, పసుపు వేస్తాం అట్ట.
ఇప్పుడు కాలానుగుణంగా ఏది ఉంటే అది వేస్తారు.
కాలానికి అనుగుణంగా ఏది ఉంటే అది వేస్తాం.
ఇప్పుడు ఈ క్యాబేజీలో మీకు మార్కెటింగ్కి ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బంది ఏముండదు సార్. ఆ మామూలుగా బేరగాళ్ళు వస్తారు, కొనుక్కుంటారు, వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు. రేటు తగ్గితే 10,000 తగ్గించిస్తారు, రేటు పెరిగితే మనకేం ఎవరు అది అట్ట.
కానీ బేరగాళ్ళు మాత్రం కంపల్సరీగా వస్తారు.
వస్తారు, చేయలేకుండా వస్తారు, ఎంత లోపలికైనా వస్తారు, వస్తారు కొంటారు.
అది మాత్రం మీకు అందుకే ఈ విజయవాడ దగ్గర ఉండటం వల్ల ప్లస్సా లేకపోతే ఎట్లా అది?
విజయవాడ దగ్గర ఉండడం ప్లస్ అని కాదు, ముందు బేరగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అవసరమైతే విజయవాడ అని ఒకటేరు, అటు ఏలూరు వేస్తారు, అటు మద్రాసు వేస్తారు, చుట్టుపక్కలకి అంతా లేపుతారు. ఎటు ఉంటే అటు అవకాశం లేపుకుంటారు వాళ్ళు.
అదే వాళ్ళకంత మార్కెట్ ఎక్కువగా ఉంది కాబట్టే.
ఎవడో 1 రూపాయి ఎక్కడ రాస్తే అక్కడికి వెళ్ళిపోతారు వాళ్ళు, తెలిసిపోద్ది కదా ఈ మార్కెట్ ఎట్ట ఈ మార్కెట్ ఎట్ట అని, అట్లా వాళ్ళకి పంపించేస్తారు.
ఆహా! సో పంట కంపల్సరీగా బయటకైతే వెళ్ళిపోయిద్ది, ఒక రూపాయి అటైనా ఇటైనా.
వెళ్ళిపోయిద్ది. అసలు శాంతం లేకపోతే సెలవు రొట్టె వేస్తామే అది.
ఆహా! అంటే ఎట్లా అంటే మార్కెట్?
మార్కెట్ శాంతం డౌన్ అసలు రాయట్లేదు అనుకో, 5, 10 ఊరినే కొట్టుకెళ్తాం అంటారు వాళ్ళ ఖర్చుల కోసం.
అదేలేండి.
ఇది కొరతకు 60 రూపాయలు అవుద్ది బత్త, లోడింగ్ 60 రూపాయలు అవుద్ది కదా. అంత లేకుండా మనకేం వరు అట్ట ఎందుకు చేలో బలం ఉంటుంది కదా, మనం రొట్టె వారు వేసేస్తాం.
<chuckles> అదేలేండి. మీకు రూపాయి రానప్పుడు ఇంక వాళ్ళకి ఇచ్చే ఉపయోగం ఏందని చెప్పేసి.
చేలో సంవత్సరం పెండబోతున్నట్టు ఉండదు కానీ మేమే రొట్టె వారు వేసేస్తాం.
అట్లా కూడా వేసిన రోజులు ఉన్నాయా మీరు?
ఉన్నాయి. అట్లా చేసింది ఉంది. ఇదే క్యాబేజీ 3 ఏళ్ల క్రితం 4 లక్షలు అమ్మింది ఎకరం.
ఎప్పుడో ఒకసారి.
ఎప్పుడో ఒకసారి అదృష్టవంతుడు దొరుకుద్ది.
అది కానీ యావరేజ్గా లెక్కను చూసుకుంటే మీకు
లక్ష లక్షన్నర ఉంటే చాలు సార్, చాలు అసలు.
చాలు.
ఇప్పుడు 40,000 కౌలు, 50,000 పెట్టుబడి, ఒక 40,000 మిగిలితే చాలు అసలు అట్ట లెక్కెత్తే అది
అవును. అంటే ఫస్ట్ది కౌలుకు పోయినా రెండో పంట డబ్బులు మనకు మిగులుతాయి.
మిగులుతాయి.
అదేలేండి. మీకు వాటర్ ఎట్లా అండి? ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకుంటారు దీనికి?
వారం వారం పెడతాం సార్.
వారం వారం. మీకు ఎట్లా బోర్ వెల్స్ ఉన్నాయా లేకపోతే బోరే?
బోరే
వాటర్ ఫుల్ కనబడతాయా?
వారం ఫుల్గా.
మిగతా పంటలతో పోల్చుకుంటే మరి ఇది ఎట్లా బెటర్ అనుకుంటున్నారా లేకపోతే ఎట్లా?
మిగతా పంటలు పోల్చుకుంటే ఇది బెటరు. ప్లస్ మొన్నటిదాకా కంద ఉంది, 14,000 18,000 అమ్మింది, అది బెటర్ అయింది అప్పుడు.
హ్మ్. ఆ!
ఇప్పుడు అది డౌన్ అయింది కదా అట్ట.
హ్మ్.
పసుపు ఉంది అట్ట. దేనికి దానికి బెటర్, ఒక సంవత్సరం ఒక పంట లాగుద్ది అట్ట.
అదేలేండి.
కాకపోతే ఏంటంటే నా 5 ఎకరాలు 6 ఎకరాల మెట్ట మీద అది కాదు అది కాదు ఉంటుంది.
హ్మ్. అదేలేండి.
అది ఇది ఒక ఎకరన్నర, అదొక ఎకరం, అదొక కొంట అట్ట ఉంటుంది సార్.
ఆ! హుహు. అంటే ఒకవేళ చిన్న సన్నకారు రైతులు ఈ క్యాబేజీ పంట వేసుకుంటే వాళ్ళ కుటుంబ ఖర్చులకి వాళ్ళకి ఈ పంట ద్వారా సమకూర్చుకోగలుగుతారా లేకపోతే ఎట్లా?
సమకూర్చగలుగుతారు.
హ్మ్.
ఇప్పుడు కుంట ఎత్తే ఏముంది సార్, ఇప్పుడు కుంటకి 1,00,000 రూపాయలు ఇస్తాడుగా, అదే 75,000 ఇస్తాడు, 70, 80, 60,000 ఇస్తాడు.
ఆ! హ్మ్.
దానికి కుంటకి అయ్యేది ఏముందో 20,000 అయ్యేది అట్ట.
హుహు.
25,000 అవుద్ది, 25,000 మిగులుతాయిగా అట్ట.
హ్మ్. సో, వాళ్ళు సొంతంగా నారు పోసుకొని చేసుకునే వాళ్ళకైతే హ్మ్.
మొత్తం వాళ్ళే చేసుకుంటారు కదా అది.
ఒక నర్సరీ మొక్కలు మీకు కావాలనుకుంటే ఉన్నాయా మీకు అందుబాటులో?
బెంగళూరు నుంచి వస్తాయి.
హుహు.
వాళ్ళ నైట్ బుక్ చేసి డీడీ తీయాలి, అది డీడీ తీసి అమౌంట్ వేయాలి.
హుహు. హుహు.
వేస్తే రేపు సాయంకాలానికి పంపించేస్తాడు, విజయవాడ వచ్చేస్తాడు.
ఓకే. అది ఎంతండి మొక్క ఎంత పడిద్దది?
మొక్క ఒకసారి అద్దె పంటలు బాగా ఒత్తుకుంటే అది ముప్పాలో చేస్తాడు.
హుహు. దానికి ఓ 16,000 ఖర్చయిద్దా?
దానికి 16-17 వేలు ఖర్చు అవుతుంది.
16,000, 17,000. హుహు. అది బెటర్ అంటారా?
మళ్ళీ ఇదే బెటర్ మనకు ఆనారు కంటే.
ఇది బెటర్ అంటారా మీకు? ఆహా!
అదేమో నెట్ కింద పెరిగి వస్తుంది.
అవునులే.
ఇక్కడ వానాకాలం కదా, అది ఇప్పుడు ఊడితే నెట్ కింద పనికి వస్తుంది.
అవునులే.
అప్పుడేమో మేము ఊడ్చేది అప్పుడు పనికిరావు, చిత్తగా లగ్గేస్తాయి కదా, అగ్గి సత్తాయి.
హుహు. ఆహా! అవునులే.
అది
అవునులే. కానీ మన విత్తనాలు మన నారు పోసుకుంటే ఇక్కడ వాతావరణ పరిస్థితులు తట్టుకునేది కాబట్టి పంట కూడా బాగా చేతికొచ్చిద్ది.
పరిస్థితి మనకు తెలుసుద్ది, ఇది బాగా చేసుకొస్తుంది.
వాళ్ళేంది నెట్లో పండించి ఆ వాతావరణంలో పండిస్తారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ మొక్కలు పోయినా ఉన్నా ఇబ్బంది.
ఇబ్బంది. ఇప్పుడు
తెగుళ్ళు మీకు సీతాకోకచిలుక ఏదో వచ్చిద్దన్నారు తెగులు.
సీతాకోక తెగులు బాగా వస్తుంది దీనికి.
హ్మ్.
అయితే మన ఎంట్రన్స్ లేదు కానీ పెద్దవారు అంతా అదే, పెద్దవారు కానీ చిన్నవారు కానీ బాగా ఉంది.
హుహు.
నాకు ఎంట్రన్స్ అవ్వాల.
అదేలేండి. ఆ!
అది సీతాకోక తెగులు వచ్చి దీని 1,00,000 2 లక్షలు ఉన్నా లక్షే కొంటారు. మళ్ళీ ఆకంతా తినేస్తుంది, ముసుగుపోద్ది ఆకంతా,
హుహు. అదేలేండి. ఆ! కాయగా మారకుండానే.
కాయ అంతా గజ్జెల్లి వస్తుంది కాయకి కూడా
ఆహా! ఇంగది పనికిరాదు.
పనికిరాదు.
అవును.
అది అట్టగా 4 ఆకులు వచ్చి కొట్టేవాళ్ళు కొడతారు, రేటు ఉంటే రేటు లేకపోతే రొట్టె పెట్టరే.
హుహు. అదే. ఏదైనా పరిస్థితులు, కాలము అన్నీ అవునవును.
అన్నీ అనుకూలించాలి. అది భగవంతుడు కరుణీయాలి, ఏదైనా రేటే రావాలన్నా పైరు పండాలన్నా అన్నిటికీ అది
హ్మ్. అన్నిటికి కరుణ ఇచ్చి మార్కెట్ రేట్ కూడా ఉంటేనే మీకు ఆ పెట్టుబడి బాను మిగులుతాయి.
మిగులుతాయి.
ఇదండి మన రైతు రేణుకారావు గారు చెప్తుంది. ఈ క్యాబేజీ పంట వేసుకోవటం వల్ల 4 నెలల్లోనే పంట చేతికి వచ్చి డబ్బులు కూడా స్పాట్లోనే రావటం జరుగుతుందని చెప్తున్నారు. ఇలానే ప్రతి రైతు కూడా మార్కెట్కి అనుగుణంగా ఏ పంటకైతే మన డిమాండ్ ఎక్కువగా ఉందని చూసి అలాంటి పంటలు వేసుకొని ఆర్థికంగా బలపడాలని కోరుకుంటున్నాము.